N9TV Telugu న్యూస్కి స్వాగతం. రాబోయే 3 రోజులు కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరించడం జరిగిందని, అందువల్ల చాలా అప్రమత్తంగా ఉండాలని నగర ప్రజలకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సూచించారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడారు. 3 రోజులు వర్షాల విషయమై నగర పాలక సంస్థ కమిషనర్, ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడడం జరిగిందన్నారు. నగరంలో అనేక ప్రాంతాల్లో పనులు జరుగుతున్నాయని, వాటి వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారన్నారు. నగర ప్రజల ఆరోగ్యమే లక్ష్యంగా నిరంతరం ప్రజలతో మమేకమై పనిచేయడం జరుగుతుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. వాతావరణ శాఖ వారి దగ్గర నుంచి అందిన సమాచార పరంగా రాబోయే 3 రోజులు వర్షాలు. ఇప్పటికే రాజమండ్రి మున్సిపల్ కమిషనర్ గారితో చర్చించడం జరిగింది. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. నగరంలో అనేక చోట్ల పనులు అవుతూ ఉన్నాయి. పనులు అవ్వడం వల్ల, ఈ వర్షాలు పడడం వల్ల ప్రజలకు ఇబ్బందులు కలిగే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. దాని మీద చర్యలు తీసుకోమన్నాం. అలాగే చాలా చోట్ల మేజర్ డ్రైన్స్ మీద ఇంకా స్లాబ్స్ వేయలేదు. వర్షం పడినప్పుడు వర్షపు నీరు అంతా కూడా రోడ్ లెవెల్కి లెవెల్ అయితే ప్రజలు అది కూడా రోడ్ అనుకొని అక్కడ ఏదైనా సరే జరగరాని సంఘటన జరిగే పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి దాని మీద కూడా జాగ్రత్తలు వహించాలని ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారికి తెలియజేయడం కూడా జరిగింది. ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, నగరంలో అనేకమైన చోట్ల వర్క్స్ నడుస్తూ ఉన్నాయి. మీరు ఈ వర్షాకాలంలో బయటికి వెళ్తూ ఉన్నప్పుడు జాగ్రత్తగా అడుగులు వేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వారి కూడా రివ్యూ చేయడం జరిగింది. గతంలోని ఈ పాటి వర్షం పడితే ఊరంతా నీట మునిగేది. కానీ ఈ రోజున నీరు అనేది నిలబడుతున్నా ఒక హాఫ్ అన్ అవర్లోని అదంతా కూడా నీరు బయటికి క్లియర్ అయ్యే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఇది గత నెల రోజులుగా మనం అదే పని మీద ఏదైతే డ్రైనేజ్ వ్యవస్థ పైన ప్రక్షాళన చేస్తూ పారిశుధ్యాన్ని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ డీసిల్టింగ్ మీద ప్రాధాన్యత ఇవ్వడం వల్ల ఈ యొక్క నెల రోజుల కార్యక్రమం ఈరోజు మీరు ఈ పాటి వర్షానికి కూడా చూడవచ్చు రోడ్లు ఎలా ఉన్నాయన్నది. అయినప్పటికీ కూడా ఇంకా చాలా ప్రాంతాలు ఇంకా నీట మునుగుతూ ఉన్నాయి. దానిపైన కూడా ఇంజనీరింగ్ వారితో ఏబి నాగేశ్వరరావు పార్క్ కానీ ఇతర పార్కులో కానీ ఏదైతే ఫ్లడ్ వాటర్ మేనేజ్మెంట్ కోసం ఉన్నాయో అక్కడ కూడా సూచనలు ఇచ్చి అక్కడ జాగ్రత్తలు తీసుకోమన్నాం. ప్రజలను కోరుతా ఉన్నాం, ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండండి. ఈ వర్షాకాలంలో త్రాగేటప్పుడు కాచిన నీరుని తప్పకుండా త్రాగడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఎక్కడైనా సరే మీకు ఏదైనా ఒక Water pipe line break down అయిందని కనబడితే తక్షణమే అధికారులు చెప్పండి, లేకపోతే ఎన్డీఏ కూటమి నాయకులు చెప్పండి. కాని పరిస్థితుల్లో మా నెంబర్ కూడా ఎక్కడికక్కడ ఇస్తా ఉన్నాం. మా ఎమ్మెల్యే ఆఫీస్ తెలియచేసిన తక్షణమే వాటిపైన చర్యలు తీసుకొని ఆ యొక్క కంటామినేషన్ అరికట్టే కార్యక్రమం కూడా ఎన్డీఏ కూటమిగా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని, ప్రజలను అప్రమత్తంగా ఉండాలని, ఏ ఒక్క ఇబ్బంది కలిగినా నేరుగా మా ఎమ్మెల్యే ఆఫీస్కైనా మాకైనా ఫోన్ చేసి తెలియచేయవలసిందిగా, లేకపోతే ఎక్కడికక్కడ మీరు వార్డులో ఉన్న మా ఎన్డీఏ కూటమి నాయకులకి తెలియచేసిన ఆ సమస్యను పరిష్కరించడానికి అందరం కూడా రెడీగా ఉన్నామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. నమస్కారం.